ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః.
సంజయ ఉవాచ సంజయుడు పలికిన, ఏవం ఉక్త్వా ఈ విధంగా పలికిన, అర్జున అర్జునుడు, సంఖ్యే యుద్ధరంగంలో, రథ ఉపస్థే రథములో, ఉపావిశత్ కూర్చుండిపోయెను, విసృజ్య వదిలివేసి, సశరం బాణములతో సహా, చాపం ధనుసును, శోక దుఃఖముతో, సంవిఘ్న దీనస్థితిలో, మానస మనసు. సంజయుడు ఈ విధంగా పలికిన ఈ విధంగా పలికిన అర్జునుడు దీనస్థితిలో తీవ్ర శోక సంతప్తుడై తన బాణాలను ధనుసును పక్కన జారవిడిచి రథంలో కూలబడ్డాడు. మాట్లాడేటప్పుడు వ్యక్తి తరచుగా భావోద్వేగాల ప్రభావానికి లోనవుతారు. ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకం నుండి అర్జునుడు మొదలుపెట్టిన నిర్వేదము ఇప్పుడు తారాస్థాయికి చేరింది. తాను ధర్మబద్ధంగా నిర్వర్తించవలసిన విధిని నైసార్యంతో వదిలివేశాడు. ఇది జ్ఞానంతో భక్తితో భగవంతునికి శరణాగతి చేయటానికి పూర్తి విరుద్ధం. అర్జునుడు ఆధ్యాత్మిక జ్ఞానం లోపించిన అమాయకుడు ఏమీ కాదు అన్న విషయం చెప్పటం ఇప్పుడు సమంజసం. అతడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళి తన తండ్రి స్వర్గాధిపతి ఇంద్రుని దగ్గర పాఠాలు నేర్చుకున్నాడు. నిజానికి తను పూర్వజన్మలో నరుడు కాబట్టి పారమార్థిక జ్ఞానం తెలిసినవాడే. నర నారాయణుల జంట అవతారములు. ఇందులో నరుడు సిద్ధుడైన జీవాత్మ, నారాయణుడు పరమాత్మ. దీనికి రుజువు ఏమిటంటే మహాభారత యుద్ధం ముందు యదు సైన్యాన్ని అంతా దుర్యోధనునికి వదిలివేసి అర్జునుడు శ్రీకృష్ణుడిని తన పక్షంలోనికి ఎంచుకున్నాడు. భగవంతుడే తన పక్షాన ఉంటే తనకు అపజయం ఎన్నటికీ కలగదు అని దృఢ విశ్వాసంతో ఉన్నాడు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు భావితరాల ప్రయోజనాల కోసం భగవద్గీత సందేశాన్ని చెప్పటాన్ని సంకల్పించాడు. కాబట్టి సరైన సమయంలో ఉద్దేశపూర్వకంగానే అర్జునుడి మనసులో కలవరము సృష్టించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం.